కొన్ని రోజుల క్రితము వెస్ట్ బెంగాల్ కలకత్తాలోని గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో ఒక మహిళా డ్యూటీలో ఉన్న ఒక మహిళా డాక్టర్పై జరిగినటువంటి అఘాయిత్యము, ఆ తర్వాత దారుణ హత్య ఏదైతే ఉందో దానికి స్పందించినటువంటి మొత్తము వైద్య రంగం అంతా కూడా అన్ని రకాల వైద్యులందరూ కూడా దేశవ్యాప్తంగా ముఖ్యంగా వైద్యులపై జరుగుతున్నటువంటి అన్ని రకాల దాడులపై, తర్వాత ఈ మొన్న జరిగినటువంటి అత్యంత దారుణమైనటువంటి సంఘటన పైన స్పందించి దేశవ్యాప్తంగా ఆందోళనకు శ్రీకారం చుట్టారు. దానిలో భాగంగా రేపు అనగా శనివారం రోజు పొద్దున 6 గంటల నుండి ఆదివారం రోజు పొద్దున 6 గంటల వరకు అన్ని రకాల వైద్య సేవలు, ఒక్క ఎమర్జెన్సీస్ తప్ప అన్ని రకాల వైద్య సేవల్ని ఆపుదల చేసి మా యొక్క నిరసన తెలియజేద్దామని మా యొక్క డాక్టర్లు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అసోసియేషన్స్ అన్నీ కూడా నిర్ణయించాయి. దానికి అనుగుణంగానే ఈ ఈ ఈ మేము కూడా కరీంనగర్ జిల్లా IMA నుండి మేమందరం కూడా దానికి సంఘీభావంగా అదే కార్యక్రమాన్ని ఇక్కడ కరీంనగర్లో జరుపుతున్నాం. సో రేపటి కార్యక్రమాల్లో రేపు 6 గంటల మార్నింగ్ 6 గంటల నుండి ఆదివారం 6 గంటల వరకు వైద్య సేవలు బంద్ చేస్తూ, దాంతోపాటుగా మా యొక్క రిప్రజెంటేషన్ని కలెక్టర్ గారికి, ఆ తర్వాత మా యొక్క ప్రజాప్రతినిధులు ఎక్కడైతే ఇక్కడ లోకల్ ప్రజాప్రతినిధులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మేము తెలియజేస్తూ వారికి మా రిప్రజెంటేషన్ ఇవ్వాలనే ఒక నిర్ణయం తీసుకున్నాం. ఆ తర్వాత ఒక ధర్నా కార్యక్రమం కూడా చేయదలుచుకున్నాం. దాని వివరాలు కూడా త్వరలో తెలియజేస్తాం. ఈరోజు పత్రికాముఖంగా మళ్ళీ తెలియజేస్తాం. కాబట్టి ప్రజలందరికీ కూడా తెలియజేయనిది ఏంటంటే, రేపు పొద్దున 6 గంటల నుండి ఆదివారం పొద్దున 6 గంటల వరకు వైద్య సేవలు ఉండవు. ఎమర్జెన్సీస్ మాత్రం ఉంటాయి, మిగతా వైద్య సేవలు ఉండవు. దీనికి అందరూ కూడా సంఘీభావం ఇవ్వాలన్నటువంటి అవసరం ఉన్నది. ఆ డాక్టర్ కూడా ఒక మహిళ, మొత్తము ఒక ప్రొటెక్టెడ్ ఏరియా, ఒక రక్షణ ఉన్నటువంటి ఒక వైద్య కళాశాల లోపలనే అంత అత్యంత హేయనీయమైనటువంటి దారుణమైన చర్య, దారుణంగా హత్య గావింపబడింది. అయితే ఎవ్వరూ లేని నిర్మానుష్య ప్రదేశంలో ఒక మహిళలు ఎలా తిరగలుగుతారో సమాజం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి అక్కడి ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, ఆ తర్వాత కూడా ఈ దారుణ సంఘటన జరిగిన తర్వాత కూడా సిబిఐకి ఇచ్చిన తర్వాత ఆ సాక్ష్యాలను తీసేయాలనే ఉద్దేశంతో ఒక 10,000 మంది గూండాలతోటి హాస్పిటల్ మీద దాడి చేయడం జరిగింది. అది కూడా అత్యంత హేయమైనటువంటిది. అసలు పోలీసు వ్యవస్థ కానీ న్యాయ వ్యవస్థ కానీ ఎక్కడ ఏం పనిచేస్తుంది, అసలు ప్రభుత్వం పనిచేస్తుందా లేదా, వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం పనిచేస్తుందా లేదా అది కూడా తెలియట్లేదు. సో దానికి వ్యతిరేకంగా కూడా మా అందరి కార్యాచరణ ఉంటుంది.
ప్రభుత్వం వెంటనే స్పందించాలి, ముఖ్యమంత్రి వెంటనే స్పందించాలి. వారికి చేత కాకపోతే దిగిపోవాలి. ఇది మా అందరి వైద్యులు, తర్వాత ప్రజల యొక్క ప్రతిస్పందన. ప్రజలకు రక్షణ ఇవ్వలేని ప్రభుత్వాలు, చేతగాని ప్రభుత్వాలు ఉండకూడదు. కాబట్టి ప్రభుత్వందే ప్రజలకు రక్షణ ఇవ్వాల్సినటువంటి తక్షణ కర్తవ్యం ప్రభుత్వాలది. కాబట్టి ప్రభుత్వాలు నడుపుతున్న వారు ఎవరైనా సరే వాళ్ళు ప్రభుత్వం ప్రజలకు కావాల్సినటువంటి రక్షణ కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చేతగాకపోతే వాళ్ళు పక్కకు జరిగి వేరే విధంగా వాళ్ళను వేరే ప్రభుత్వ రాష్ట్రపతి కానీ ఇంకెవరికి కానీ ఎవరికి కానీ అవకాశం ఇచ్చి ప్రజలను రక్షించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఒక అత్యంత కిరాతకమైన విషయం ఏంటంటే రక్షణ ప్రదేశంలో ఒక హాస్పిటల్లో జరిగినటువంటి దారుణ సంఘటన ఇది. రోడ్డు మీద జరగలేదు. తర్వాత ఒక మహిళకు జరిగిన సంఘటన, సర్వీస్ సేవాభావంలో ఉన్నటువంటి ఒక మహిళకు జరిగిన సంఘటన. కాబట్టి ఎక్కడనో ఒక హోటల్లోనో ఎక్కడనో అక్కడ జరగలేదు ఇది. కాబట్టి ప్రజలకి ఎక్కడ రక్షణ ఉందో ప్రజలందరూ కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి దీనికి అందరికీ ప్రజలందరూ కూడా సహకరిస్తారని మేము ఆశిస్తున్నాం. దీనికి సహకరించండి. Thank you.